వందనాలండి. ఈరోజు March ఇరవై ఏడు. నూతన సృష్టిలో జరిగే అద్భుతాలు చూస్తున్నాం కదా. ఈరోజు ఐదవది. సిలువ యొద్ద జరిగే అద్భుతాల్లో ఐదవది, దుష్ట హృదయం తీసివేయబడి దాని స్థానంలో ఒక మంచి హృదయం వస్తుంది. స్వభావ సిద్ధంగా మన పితరుడైన ఆదాము నుండి ఆపాదించబడిన ఒక దుష్ట హృదయము మనలో ఉంది. దుష్ట స్వభావం అప్పుడే వచ్చింది ఎప్పుడైతే ఆదాం పాపం చేశాడో. హృదయంలో చెడు ఉంటే మనం దేవునికి శత్రువులుగా ఉండి దేవుని ఆజ్ఞలు పాటించక ఆయనను ఏ విధంగానూ సంతోషపరచకుండా ఉంటాం. అటువంటి పరిస్థితి తొలగించి దేవుని ఆజ్ఞలు వ్రాసిన కొత్త హృదయం మనకిస్తాడు. దీనివల్ల ఆయన నీతి నెరవేరబడుతుంది. యెహెజ్కేలు ద్వారా ఈ వాగ్దానం ఇచ్చిన దేవుడు సిలువ యొద్ద నెరవేర్చాడు. యెహెజ్కేలు ముప్పై ఆరు ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు ప్రవచనాత్మకంగా దేవుడు ఏమన్నాడో ఒకసారి చూద్దాం. మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము చల్లుదును, మీ విగ్రహముల వల్ల మీకు కలిగిన అపవిత్రత అంతయు తీసివేసేదను. నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగజేసేదను. రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. నా ఆత్మను మీ యందు ఉంచి నా కట్టడలను అనుసరించి వారుగాను నా విధులను గైకొని వారిని గాను మిమ్మల్ని చేసేదను. ఈ వాగ్దానం ఇజ్రాయేలీలను శారీరకంగానే కాకుండా ఆత్మీయంగా కూడా పునరుద్ధరించడానికి గాను ఇచ్చాడు. ఇది నెరవేరుటకు గాను దేవుడు వారికి నూతన హృదయం ఇస్తానన్నాడు. తన ఆత్మను వారిలో ఉంచి తనను వెంబడించే వారిగా చేస్తాను అన్నాడు. దేవుని అదే దేవుని కోరిక. అంటే ఈ ప్రాసెస్ అంతట్లో, ఈ ప్రక్రియ అంతట్లో మనం చేసేదేం లేదు. మనం ఊరికే విశ్వసిస్తూ ఆయన వైపు చూస్తూ ఉంటే అన్నీ ఆయనే కార్యాలు జరిపిస్తాడు. మనం సిలువ యొద్ద చేరినప్పుడు ఇటువంటివి మన జీవితంలో జరుగుతాయి. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మన దేవాది దేవుడు ఎన్నటికీ మాట తప్పడు. మనలో ఉంచబడిన పరిశుద్ధాత్మ మనలను రూపాంతరం గావించి తన చిత్త ప్రకారం చేయుటకు శక్తితో నింపుతాడు. యెహెజ్కేలు ద్వారా దేవుడు చేసిన వాగ్దానము కేవలం పాత నిబంధన వారికి మాత్రమే కాదు కానీ కొత్త నిబంధన కాలం వారికి కూడా వర్తిస్తుంది. మన జీవితాలు ఎంత పాపభూయిష్టమైనా దేవుణ్ణి వెతికినప్పుడు ఆయన ఒక కొత్త జీవితం ఇస్తాడు. ఆయన వాగ్దానాన్ని అంగీకరించినప్పుడు మన పాపాలు కడిగివేయబడతాయి, నూతన హృదయం ఇవ్వబడుతుంది. ఈ నూతన హృదయం కలిగిన మనము ఎల్లవేళలా దేవుని సన్నిధి కొరకు తహతహలాడుతూ ఉంటాం. పరిశుద్ధాత్మ మనలో ఉండి మన జీవితాలను తన జీవి తన ఆధీనంలోకి తీసుకున్నప్పుడు అప్పటి వరకు ఉన్న దుష్టత్వం తీసివేసి మంచి హృదయాన్ని ఇస్తాడు. రోమా ఎనిమిది ఐదు నుంచి ఎనిమిది వరకు మనం చదువుకుందాం. శరీరానుసార్లు శరీర విషయం మీద మనస్సునుంతురు, ఆత్మానుసార్లు ఆత్మ విషయముల మీద మనస్సునుంచుదురు. ఈ శరీర విషయాలన్నీ దుష్టత్వంతో నిండినవే. పౌలు ఇక్కడ రెండు రకాల మనుషులను చూపిస్తూ ఉన్నాడు, శరీరానుసార్లు, ఆత్మానుసార్లు. రెండో వర్గానికి చెందిన వారితో సిలువ యొక్క సిలువ యొద్ద జరిగే తక్షణ అద్భుతం జరిగింది.
వీరు ఆత్మతో నింపబడి ఆయన ఆధిపత్యంలో ఉండి పరిశుద్ధాత్మ ఇష్ట ప్రకారమే చేస్తారు. యేసుక్రీస్తు ప్రభు మనకు మార్గం చూపించకపోయి ఉంటే మనమంతా శరీరానుసారులుగానే ఉంటూ దుష్ట హృదయంతో నిత్య నరకానికి వెళ్ళేవారు. మొదటి కోవకు చెందిన వారు నరకానికి వెళ్తారు, కానీ సిలువ యొద్ద చేరిన వారికి పరలోక రాజ్యము స్వాస్థ్యంగా ఇవ్వబడుతుంది. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, మీ సిలువ యొద్ద జరిగే అద్భుతాలు గురించి ధ్యానించుకుంటుండగా తండ్రి, ఇంత గొప్ప ధన్యత మాకు ఇచ్చినందుకు ఏ పాటి వారం నాయనా, మమ్మల్ని చూస్ చేసుకొని మీ సిలువ యొద్ద మమ్మల్ని మార్చినందుకు మీకు వేలాది వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఈ గొప్ప సత్యాన్ని అర్థం చేసుకునే దానికి కావలసిన జ్ఞానం అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.